మే పన్నెండున మనకేంటంటేనండి పౌర్ణమి రాబోతుంది. అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పౌర్ణమి అనమాట. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేయండి. ఇక కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుందన్నమాట. కలబంద మొక్కతో ఈ విధంగా చేయటం వల్ల అయితే అదృష్టం, ఐశ్వర్యం అని కూడా మనం చెప్పొచ్చు. కలబంద మొక్క గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. కలబంద మొక్క అత్యంత పవిత్రమైనది అనమాట. చాలా చాలా శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి కలబంద మొక్కతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఈరోజు మనకు పౌర్ణమి తిథి కూడా ఉంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలి, పరిహారం ఏం చేసుకోవాలి, అలానే కాకుండా ఏంటంటే ఎలాంటి విధి విధానాలను మనం పాటించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు ప్రతి నెలలో పౌర్ణమి వస్తూనే ఉంటుంది. కాకపోతే దేని శక్తి దానికి ఉంటుందండి. అంటే ఒక్కొక్క నెలలో పౌర్ణమి ఒక్కొక్క శక్తితో కూడి వస్తుందన్నమాట. కొన్నిసార్లు ఏంటంటే అతీత శక్తితో వస్తుంది, కొన్నిసార్లు ఏంటంటే కనుక కొన్ని అంటే అమృత ఘడియలతో ఏర్పడుతూ ఉంటుంది. అలానే కాకుండా పౌర్ణమి లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుందన్నమాట. అందుకే మీరేం చేయండి అంటే కనుక ఈ పౌర్ణమి తిథి రోజున ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, అలానే కాకుండా ఇష్టదైవాన్ని పూజించుకోవటం ఇలా చేయాలి. నార్మల్గా పౌర్ణమి తిథి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిదండి, అదృష్టం ఐశ్వర్యం అనమాట. లక్ష్మీదేవికి ఏంటంటే కనుక పౌర్ణమి అంటే చాలా ఇష్టము. కాబట్టి ఈ రోజున ఎవరైతే లక్ష్మీదేవిని అంటే పౌర్ణమి తిథి రోజున దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుక తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. అంటే కోటీశ్వరులు కావచ్చు, మునులు ఋషులు కావచ్చు, లక్ష్మీదేవిని అయితే ఆచరి అంటే ఆరాధిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. ఆ తల్లికి ఏంటంటే కనుక ఇష్టమైన అంటే రకాల ఇష్టమైన నైవేద్యాలు, ఇష్టమైన పుష్పాలు పెడుతూ ఉంటారు కొంతమంది. అలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే లక్ష్మీదేవి సంతోషిస్తుంది, మన ఇంట్లోనే ఉండిపోతుందని ఒక నమ్మకం. అందుకే పౌర్ణమి తిథి రోజున మనం ఏంటంటే స్నానం చేసేటప్పుడు రెండు పూటలు కూడా అండి, రెండు పూటల స్నానం చేయాలి. అమావాస్యకు కావచ్చు, పౌర్ణమి కావచ్చు, పంచమి, అష్టమి తిథులు ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే రెండు పూటల స్నానం చేయడం వల్ల మనకు దరిద్రం ఉంటూ ఉంటుంది, మన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. అంటే మనం చాలా ఎదుర్కొంటూ ఉంటాం అనమాట, చాలా కష్టపడిపోతూ ఉంటాము. ఎంత చేసుకున్నా కానీ మనం ఏంటంటే కనుక చాలా భరిస్తూ ఉంటాము. లైఫ్ అన్న తర్వాత భరిస్తాము. కాకపోతే మరీ మనకేంటంటే కనుక లిమిట్ని మించి భరించాలంటే మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక స్నానం చేసేటప్పుడు ఈ విధంగా చేస్తే మీ బాధలు పోతాయి, మీ కష్టాలు ఆ నీటి ద్వారా పోతాయి, మీ దరిద్రాలన్నీ కూడా పటాపంచలైపోతాయండి. అందుకే వీలుంటే రెండు పూటలు కూడా స్నానం అనేది చేసుకోండి. రెండు పూటలు కూడా స్నానం చేసేటప్పుడు పసుపు ఉప్పుని కలుపుకొని వేసుకొని చేసుకోండి, చాలా మంచిదన్నమాట. ఎక్కువగా ఏం వేయాల్సిన అవసరం లేదు, చిటికెడు చిటికెడు వేసుకొని చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు మాత్రమే ధరించండి. నల్లటి వస్త్రాలు కానీ అలానే కాకుండా మీరు అంటే లక్ష్మీదేవికి ఇష్టం లేని రంగు బట్టలు ధరించకూడదు. అలా కనుక ధరించుకుంటే కోరి కష్టాలు మనమే తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి అలాంటి బట్టలు ధరించకండి. గ్రే, బ్లూ, నలుపు అలానే కాకుండా ఎల్లో కలర్ బట్టలు ధరించకూడదు. తెలుపు అలానే కాకుండా ఎరుపు బట్టలు ధరిస్తే చాలా మంచిది. ఇక ఈ రోజున ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా అండి మీ ఇంట్లో కలబంద మొక్క లేదు, అలా కాకుండా మీకు ఏంటంటే కనుక కలబంద మొక్క ఇప్పటి వరకు మేము తెచ్చుకొని నాటుకోలేదు, మరి ఈ రోజు మా ఇంటికి కలబంద మొక్క తెచ్చుకోవచ్చా అండి అంటే కనుక గుర్తు పెట్టుకోండి, కలబంద మొక్కని ఈ రోజున మీరు ఇంటికి తెచ్చి పెట్టుకుంటే ఏడు తరాలకు సరిపడ్డ డబ్బు వస్తుందండి.
అదృష్టం పడుతుందన్నమాట. ఐశ్వర్యం కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. ఎందుకంటే కలబంద మొక్క ముగ్గులం అంటే ముగ్గురమ్మల స్వరూపం అనమాట. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఏంటంటే కనుక కలబంద మొక్కలో ఉంటారనమాట. కలబంద మొక్కని పౌర్ణమి తిథి రోజున ఇంటికి తెచ్చుకొని ఇంట్లో నాటుకుంటే ఆ ముగ్గురమ్మలు మన ఇంటికి వచ్చినట్టే మనకేంటంటే కనుక చక్కటి అంటే వరాల జల్లుని కురిపించినట్టే అని చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు ఒకవేళ మీకు వీలుంటే కలబంద మొక్కని మీ ఇంటికి తెచ్చుకోండి. లేదు మా ఇంట్లో ఉందనుకునే వారు కూడా ఏంటంటే కనుక ఆ మొక్కకు నీటిని సమర్పించండి. అంటే నీటిని సమర్పించేటప్పుడు కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా మీరు సంకల్పం చెప్పుకొని నీటిని సమర్పించుకుంటే చాలా మంచిదనమాట. కలబంద మొక్కకు అత్యంత శక్తి ఉంటుంది. కలబంద మొక్క చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కలబంద మొక్క ఏంటంటే కనుక పరిహార పరంగా ఉపయోగపడుతుంది, దైవానుగ్రహాన్ని కూడా కలిగిస్తుంది అనమాట. కలబంద మొక్క ఏంటంటే కనుకనండి ఇంట్లో గుబురుగా పెరిగితే లక్ష్మీదేవి అక్కడే ఉందని అర్థం అనమాట. కాబట్టి కలబంద మొక్క గుబురుగా పెరిగేలాగా చూసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక కలబంద మొక్కకు నీళ్లను పోసేటప్పుడు మాకు మంచి జరగాలి అనుకుంటూ నీళ్లు పోస్తే చాలా మంచిది. అనంతరం వచ్చేసి ఏంటంటే ఈరోజు మనకు పౌర్ణమి ఉంది కదా, చాలా శక్తివంతమైనది కాబట్టి ఇక్కడ చూయించే విధంగా అండి ఈ వస్తువులు మీ ఇంటికి తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఇంత చిన్న సైజులో ఉండే కలబంద మొక్కనే తీసుకోవాలి, మరీ మనం పెద్దది తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక వస్త్రంలో పెట్టేసి ఏంటంటే మూట కట్టాలి. ఇక్కడ చూయించే విధంగా కలబంద మొక్క తెచ్చుకొని దాన్ని ఏంటంటే క్లీన్ చేసుకొని కుంకుమ మొత్తం అండి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక పండిన నిమ్మకాయ, ఆ తర్వాత అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు పోసి మూట కట్టి ఆ మూటలో ఏంటంటే కావాలంటే మనం పటికి బెల్లం పెట్టుకోవచ్చు, కొబ్బరికాయ కూడా పెట్టొచ్చు, ఏం కాదనమాట. అలా పెట్టుకోవడం వల్ల కూడా ఫలితాలు అయితే వస్తాయి. ఇలా కలబంద మొక్కని తెచ్చేసుకొని చిన్నది, చాలా చిన్నది తెచ్చుకోండి, ఎందుకంటే ఆ మూటలో సరిపోయే విధంగా తెచ్చేసుకోండి. అలా తెచ్చేసుకొని ఏంటంటే కనుక మీరు ఇంటి గుమ్మానికి కట్టండి. నేను అంత పెద్ద సైజులో ఉండే మొక్కని తెచ్చుకొని ఏంటంటే కనుక పౌర్ణమి రోజున ఇలా కట్టడం జరిగిందండి మా ఇంటికి. అలా కట్టడం వల్లనే ఏంటంటే కనుక మంచి ఫలితం అయితే వచ్చింది. ఇంట్లో కొన్ని అంటే అనుకోకుండా చికాకులు చిరాకులు ఇలాంటివి వస్తూ ఉంటాయండి. మనం ఏంటంటే కొన్నిసార్లు భరిస్తాం, కొన్నిసార్లు భరించము. ఎంతకని మనం కూడా భరిస్తామండి. కాబట్టి ఇలాంటివి చేసేసుకుంటే మన ఇంటిపై ఉండే నరదిష్టి కావచ్చు. కొంతమంది ఏడుస్తూ ఉంటారు, మనం బాగుపడితే చూసి ఓర్వలేని వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోయే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అంటే ఒకరు వాళ్ళు ఎలాగో బాగుపడరు, వేరే వాళ్ళు బాగుపడ్డా కానీ చూసి ఓర్వలేరు కదా కొంతమంది. అలాంటి అంటే మంది ఏడుపులు కూడా అండి పోగొట్టుకోవటానికి ఏంటంటే కలబంద మొక్క పరిహారం అయితే ఉపయోగపడుతుంది. నార్మల్గా మన పల్లెల్లో చాలామంది కూడా చేస్తారు, మనం కూడా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. ఇదేంటంటే కనుక మనకు ఒక రకంగా చెప్పాలంటే వేద పండితులు చెప్పిన పరిహారం, అలానే కాకుండా ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో కూడా ఉందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కదా, మరి మనం చేసుకోవటం వల్ల అయితే మనకు మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్నమాట. మీ ఇల్లు మీకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం బాగుండాలన్నా, అద్భుతమైన ఫలితాలను చూడాలన్నా, అలానే కాకుండా విపరీతమైన సంపద మీ సొంతం చేసుకోవాలన్నా, దానికి తోడు ఇల్లు కొన్నిసార్లు అంటే భరిస్తుంది, భరించదు, అనుకూలిస్తుంది, అనుకూలించక ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇంట్లో ఏంటంటే కనుక ఒకరికి బాగుంటే ఒకరికి బాగుండదు, ఇంకొకరికి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, డబ్బు ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, ధనం అనేది రానే రాదు, చేతికి అందని అందదు కదండి. అలాంటప్పుడు కూడా కలబంద మొక్క అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. కలబంద మొక్క పరిహారం ఏంటంటే కనుక చేసుకుంటే ఇంకా మనకు తిరుగుండదనమాట. మనం ఏమనుకుంటామంటే కనుక కలబంద మొక్కనే కదా, దానివల్ల ఏమవుతుంది అనుకుంటాం. కానీ కలబంద మొక్క అద్భుతాలను సృష్టిస్తుంది, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది, సంపాదనను పెంచుతుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందన్నమాట. అందుకే చాలామంది కూడా మంచి తిదివార నక్షత్రం ఉన్నప్పుడు కలబంద మొక్క తెచ్చుకొని ఇంట్లో నాటుకుంటూ ఉంటారు, పరిహారం కూడా చేసుకుంటూ ఉంటారు. మరి మనం కూడా ఆచరించటం వల్ల మన సుడి తిరుగుతుంది. మీరు అనుకోవచ్చు ఇన్నిసార్లు చెబుతారు కదా, ఇన్నిసార్లు చెయ్యాలంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఒక్కసారి తింటే మన కడుపు అంటే నిండుతుంది. అలానే అని ఏంటంటే కనుక నెలకు సరిపడ్డ అన్నాన్ని ఒకటేసారి అయితే మనం తినలేం కదా. ఈ పరిహారం కూడా అంతే అనమాట. ఎప్పటికప్పుడు ఏంటంటే మార్చుకుంటూ ఉండాలి. పదిహేను రోజులకు ఒకసారి మార్చుకోకపోయినా కనీసం నెలకు ఒకసారి అయినా సరేనండి మార్చాలి. ఎందుకంటే మన ఇంటికి ఎంతో మంది వస్తూ ఉంటారు, ఇరుగువారు, పొరుగువారు, మంచివారు, చెడువారు, ఎవరు ఎలాంటి వారు, ఎలాంటి అంటే వాళ్ళ మనసులలో ఏముంటుందో కుళ్ళు కుంద అంటే కుతంత్రాలతో రగిలిపోతూ ఉంటారు. కొంతమంది చూస్తేనే దిష్టి తాకుతూ ఉంటుంది, కొంతమంది ఏంటంటే కనుక ఆ చూపులోనే వాళ్ళ దిష్టి అర్థమైపోతూ ఉంటుంది. అలా ఉంటూ ఉంటుంది కదా. కాబట్టి అలాంటి వాటి నుంచి, అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడాలి. మీ ఇల్లు మీకు అనుకూలించాలి. మేము బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి చేసుకునేంత పరిహారం మాకైతే అన్ని డబ్బులు మా దగ్గర లేవండి, మేము చేసుకోలేమండి, చేసుకున్నా కానీ అవి ఏం పెద్దగా ఫలించవండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే మన చేతుల ద్వారా మనమే చేసుకోవటం వల్ల అయితే ఫలితం అధికంగా ఉంటుంది. ఈ అమావాస్య పౌర్ణమికి ఎందుకు చేసుకోవాలంటే కనుక ఈ రోజు ఏంటంటే కనుక అతీత శక్తులు ఉంటాయి. ఎన్ని మంచి శక్తులు ఉంటాయి అన్ని దుష్ట శక్తులు కూడా ఉంటాయి. పౌర్ణమికి మాత్రం మంచి శక్తులు మాత్రమే ఉంటాయి. భూమిపైన ఏంటంటే కనుక చెడు శక్తులు ప్రవేశించవు, మంచి శక్తులు మాత్రమే ప్రయాణిస్తూ ఉంటాయి. అమృత ఘడియలతో పౌర్ణమి ఏర్పడుతూ ఉంటుంది. అమృత ఘడియల వల్ల ఏంటంటే కనుక మనకు మంచి మేలు చేకూరుతుంది. అందుకే మీరు ఈ విధంగా అండి ఈ పనిని చేసేసుకోండి. తెచ్చి ఇంట్లో కూడా నాటుకోవచ్చు. అలానే కాకుండా పరిహారం కూడా చేయొచ్చు. లేదంటే మీకు ఇలా ఇవన్నీ కూడా పెట్టి కట్టడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా ఏంటంటే కనుక పెద్ద సైజులో ఉండే కలబంద మొక్కని పీక్కొచ్చుకోండి. అంటే వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత ఏంటంటే దాన్ని మొత్తం క్లీన్ తెచ్చు అంటే క్లీన్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది కాబట్టి అదంతా కూడా మనం క్లీన్ చేసుకోవాలి. దానిపైన ఏమి లేదండి, నీళ్లు చల్లేయండి. పసుపు నీళ్లు చల్లేసిన తర్వాత ఆ మొక్కకంతా కూడా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత ఎరుపు రంగు తాడు కానీ లేదంటే పసుపు రంగు తాడు కానీ తీసుకోండి. అది లేకపోతే అప్పటికప్పుడు మన ఇళ్ళలో దారాలు ఉంటాయి కదా, వాటిని ఒక ఏడు మడతలు వేసేసి ఆ దారం సాయంతో ఏంటంటే కనుక ఆ కలబంద మొక్కని ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. తలకిందులుగా వేలాడదీయాలి. ఏర్లు పైకి ఉండాలి, ఆ మొక్క యొక్క చిగుర్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కిందికి ఉండేలాగా చూసుకోవాలి. అలా మీరేంటంటే కనుక ఇంటి గుమ్మం దగ్గర వేలాడ తీసుకున్నా సరేనండి, మీకు ఏంటంటే చెడు అనేది రాదు, చెడు అనేది ఆవహించదు, మీ ఇంట్లోకి ప్రవేశించదు. మీ ఇంటికి ఎంత మంచివారు వచ్చినా చెడువారు వచ్చినా కానీ మీ ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, మీ ఎదుగుదల అనేది ఆగకుండా ఏంటంటే మీరు లైఫ్లో ముందుకు వెళ్ళటం, మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వటం, ఇవన్నీ కూడా చూస్తాము. ఇలా ఏంటంటే కనుక మంది ఏడుపులను పోగొట్టడానికి కూడా ఉపయోగపడే పరిహారం కాబట్టి ప్రయత్నం చేసుకుని ఫలితం పొందండి. కలబంద మొక్క పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించేసుకోండి. ఆచరించేసి పౌర్ణమికి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందుకోండి. ఇక ఆ తర్వాత ఈ పౌర్ణమికి ఏంటంటే కనుక ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇవి పరమ పవిత్రమైన వస్తువులు. ఈ వస్తువులు అత్యంత శక్తివంతమైనవి. ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే ఏంటంటే కనుక అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. ఈ వస్తువుల వల్ల ఏంటంటే కనుక దైవానుగ్రహం పుష్కలంగా కలుగుతుంది. దేవుడు అనుగ్రహించడంతో పాటు దైవానుగ్రహంతో దూసుకువెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో పసుపు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచించి అశుభాలను దూరం చేసి దైవానుగ్రహాన్ని ఇస్తుంది. కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అనమాట. మహా అంటే యోగం మనకు కలుగుతుందని చెప్పొచ్చు. రెండోది ఏంటంటే కనుక పసుపు ఆవాలు. ఇవేంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. pournami తిథి రోజున మనం పావు కేజీ ఆవాలను తెచ్చేసుకుని మూట కట్టి పూజ గదిలో పెట్టుకుంటే ఏంటంటే కనుక రుణబాధ తొలగిపోతుంది, అప్పుల నుంచి బయటపడతాం. అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడటానికి ఆవాలు ఏంటంటే మనకు ఉపయోగపడతాయి. కాబట్టి పసుపు ఆవాలను ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకొని వాటిని ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టి పూజించుకోవచ్చు. వాటితో ఏంటంటే కనుక కొన్ని తాంత్రిక పరిహారాలు కూడా చేసుకోవచ్చు, విధి విధానాలను ఆచరించవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక భర్త మన మాట వినడు కదండి, అంటే భార్యాభర్తల మధ్య అండర్ అండర్స్టాండింగ్ అనేది ఉండదు. చాలా తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి, బాధపడుతూ ఉంటాము. చాలా వరకు కూడా ఏంటంటే కనుక భర్త భార్యను పట్టించుకోడు, భార్య భర్తను పట్టించుకోకుండా ఇలా ఎవరి దారిన వాళ్ళు పోతూ ఉంటారు. ఇలా ఏంటంటే కనుక పిల్లలపై ఎఫెక్ట్ పడి ఆ జీవితం అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. అదేంటంటే కనుక చాలా వరకు కూడా అండి సమస్యలు క్రియేట్ అవుతూ ఉంటాయి, ఏడుస్తూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు. పరిహారం అంటే బాగుండు చేసుకునే వాళ్ళము, మా భర్త మా మాట వినేలాగా, లేదంటే కనుక మా భార్య మా మాట వినేలాగా చేసుకోవడానికి ఏదైనా పరిహారం ఉంటే బాగుండు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు పసుపు ఆవాలను తెచ్చేసుకున్న తర్వాత అందులో నుండి కొద్దిగా అంటే ఒక స్పూన్ అన్ని పసుపు ఆవాలు ఒక తెల్లటి వస్త్రంలో పోసేసి ఏంటంటే కనుక దాంట్లో కొంచెం అంటే కుంకుమ పసుపుని వేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని మూట కట్టి మీ యొక్క బెడ్రూమ్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలానే కాకుండా ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటం, మీ భర్త మిమ్మల్ని గౌరవించటం, మీరు కూడా మీ భర్తని గౌరవించటం, అలానే కాకుండా చిన్న చిన్న సమస్యలు, చికాకులు ఇవన్నీ కూడా పోవటం, మనస్పార్థాలు అపార్థాలు ఉంటాయి కదండి, అవి కూడా తొలగిపోవటం, కోపం అనేది తగ్గిపోవటం, ఇలాంటివి ఏంటంటే కనుక నైంటీ నైన్ పర్సెంట్ మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఆవాలను తెచ్చేసుకున్న తర్వాత పూజ గదిలో ఏంటంటే కనుక ఒక డబ్బాలో కానీ లేదంటే కనుక మీరు అంటే ఒక కవర్లో కానీ పోసి అందులో మీరు ఐదు వందల పదహారులు కానీ లేదంటే కనుక నూట పదహారులు కానీ పెట్టి మీరు లక్ష్మీదేవి పటం ముందు పెట్టొచ్చు, లేదంటే పూజ గదిలో దాచుకోవచ్చు. అలా దాచుకున్న డబ్బును ఏంటంటే కనుక వారం రోజుల తర్వాత తీయాలి, వెంటనే తీయకూడదు. ఆ డబ్బు ఏంటంటే కనుక పెరుగుతూ ఉంటుంది, అంటే అందులోనే మనకి ఏం డబ్బు పుట్టదు. అలా పెట్టి తీసిన తర్వాత ఆ డబ్బును ఏంటంటే కనుక రండి మనం బీరువాలో పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుంది. ఆ తర్వాత మనం ఏంటంటే కనుక మనము పడుకునే దగ్గర పడక గది అంటే బెడ్రూమ్లో ఇలా కుంకుమ పసుపు ఆవాలను పోసేసి మూట కట్టి వాటిని ఏంటంటే కనుక ఒక చోట పెట్టేసుకోవడం వల్ల భార్యాభర్తల సమస్యలు తీరుతాయన్నమాట. ఆవాలే కదా అనుకుంటాం కానీ పసుపు ఆవాలకు నిజం చెప్పాలంటే కనుక చాలా శక్తి ఉంటుందన్నమాట. పసుపు ఆవాలు తాంత్రిక పరిహారాలలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఆ తల్లి కూడా ఏంటంటే ఆ యొక్క ఆవాలను ఇష్టపడుతూ ఉంటుందని పురాణాలే చెబుతున్నారు అనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఆవాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఆవాలు చాలామంది కూడా pournami తిథి రోజున ముఖ్యంగా ఇంటికి తెచ్చేసుకుని అనేక రకాల పరిహారాలు చేసుకుంటారు, అనేక రకాలుగా కూడా ఉపయోగించుకుంటారు. కాబట్టి మీరు కూడా ఇలా పసుపు ఆవాలను తెచ్చేసుకుని పరిహారాలు చేసేసుకోండి. కానీ ఎవరికి చెప్పుకోకండి, చెప్పుకుంటే ఏం ఫలితం ఉండదు, చెప్పకుండా చేసుకుంటేనే ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ధనియాలను ఇంటికి తెచ్చుకోండి. ధనియాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ధనియాలు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే అవి ధనియాలు కానీ మనము ధనియాల పౌడర్ని కానీ ఇంటికి తెచ్చుకోవచ్చు. నార్మల్గా ఏంటంటే కనుక ధనియాలను చాలామంది పౌర్ణమి తిథి రోజున ఇంటికి తెచ్చుకుంటారు. అది తెచ్చుకోవటం వల్ల ఏంటంటేనండి మన దురదృష్టం తొలగిపోతుంది నమ్మకం. అలానే కాకుండా లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుందని ఒక నమ్మకం అనమాట. అందుకే చాలామంది కూడా ధనియాలను ఇంటికి తెచ్చుకుంటారు. తెచ్చేసుకున్న తర్వాత మనం కాసేపు పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత వంటల్లో ఉపయోగించుకోవాలండి. వాటిని ఏంటంటే పరిహారంగా కూడా మనం వాడుకోలేము. ధనియాలు ఏంటంటే కనుక పరిహారంగా వాడుకోవచ్చు. ఒక గుప్పెడు ధనియాలు అంటే చేతిలో పిడికిలు బిగిస్తే ఒక స్పూన్ అన్ని ధనియాలను పోసుకొని మనం సంకల్పం గట్టిగా చెప్పుకొని వాటిని తీసుకెళ్లి వేప చెట్టు మొదట్లో పడేసినా సరే మనకుండే సమస్యకు వెంటనే పరిష్కారం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, కావలసినంత అంటే అభివృద్ధిని కూడా ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ మూడు వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. చీపుర్ని కూడా తెచ్చుకోవచ్చు. అలానే కాకుండా ఈరోజు బెల్లం కూడా తెచ్చుకోవచ్చు, పంచదార కూడా తెచ్చుకోవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు యాలకులు కూడా తెచ్చుకోవచ్చు. ఏదైనా తెచ్చుకోండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక చూడండి, మీరు తెచ్చుకుంటే ఒక రెండు వస్తువులే తెచ్చుకోండి, అంతకు మించి మీరు ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదనమాట. యాలకులు, బెల్లము, పంచదార అంటే పసుపు, పసుపు ఆవాలు, ధనియాలు, చీపురు ఇలాంటివి ఏంటంటే మంగళకరమైన వస్తువులు, శుభకరమైన వస్తువులు, పౌర్ణమికి సరి సమానమైన వస్తువులు. ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు వరిస్తుందని చెప్పొచ్చు. ఆమె యొక్క కటాక్షం కూడా మనం పొందాలంటే ఇలాంటి వస్తువులు ఇంటికి తెచ్చుకొని వెంటనే వాటిని వాడుకోకుండా కాసేపు పూజ గదిలో రెండు మూడు నిమిషాల పాటు పెట్టుకొని తీసేసుకొని ఆ తర్వాత మనం ఉపయోగించుకోవచ్చు. వంటల్లో వాడుకోవచ్చు, పరిహారం చేసుకోవచ్చు, విధి విధానాలతో వాటిని మనం ఏంటంటే ఉపయోగించుకోవచ్చు అనమాట. అలా ఉపయోగించుకోవటం వల్ల కూడా ఫలితం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పి ఇంకొక చిన్న పరిహారం చేసుకోండి. ఈ చిన్న పరిహారం ద్వారా ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది ఆకర్షిస్తుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. అలానే కాకుండా మీకు మంచి ఫలితం కూడా వస్తుంది. అందుకే మీరు ఈ రోజు బీరువా దగ్గర ఏంటంటే కనుక సీక్రెట్గా ఈ నెంబర్ని రాసుకోండి. ఇదేంటంటే అత్యంత పవిత్రమైన నెంబర్, చాలా చాలా శక్తివంతమైన నెంబర్. ఈ నెంబర్ వల్ల ఏంటంటే మంచి మేలు చే అంటే చేకూరుతుంది. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నెంబర్ అనమాట. ఈ నెంబర్ రాసి ఎంతో మంది ఫలితాలను పొందారు కాబట్టి మీరు కూడా రాసుకోవటం వల్ల మీకు కూడా ఫలితం వస్తుందని పురాణ గ్రంథమే చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ నెంబరు చాలా పవర్ఫుల్ నెంబరు. ఈ నెంబర్కి చాలా శక్తి ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. అదేనండి త్రిబుల్ ఫైవ్ మనం ఎప్పుడు చెప్పుకుంటామండి. త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. త్రిబుల్ ఫైవ్ నెంబర్ ఏంటంటే కనుక పసుపుని తీసుకొని నీళ్ళల్లో కొంచెం నీళ్ళను పోసి పేస్ట్ లాగా చేసి బీరువా దగ్గర సీక్రెట్గా ఎవ్వరు చూడకుండా ఎవ్వరికి తెలియకుండా బీరువా దగ్గర రాసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. బీరువాలోకి డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. బీరువా ఎప్పుడు కూడా నోట్ల కట్టలతో నిండిపోయి ఉంటుంది. బీరువా ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ధనం అనేది మనకు బీరువాలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంత మంచి ఫలితాన్ని అయితే మనం పొందగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. అమ్మవారి అనుగ్రహం కలిగించుకొని మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి, మంచి ఫలితం అయితే కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందన్నమాట. ఈ రోజు ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయండి. ఆ ఫలితాలను మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతారని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. ఈ పౌర్ణమి తిథిని మాత్రం అస్సలు వదులుకోకుండా ఉపయోగించుకోండి, తిరుగుండదండి.